హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం ఏముందో వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది dsc అభ్యర్థులకైతే జాబ్స్ అంటూ ఒక వార్తలైతే ఇవ్వడం జరిగింది. సుమారు పదిహేను వందల మందికి ఎంటీఎస్ క్యాబినెట్లో నిర్ణయం. dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. సుమారు పదిహేను ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులకు సర్కారు ఉపశమనం కల్పించినట్లయింది. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు బీఈడి, డిఈడి చేసిన వారు అర్హులని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. తర్వాత బీఈడి వారికి ముప్పై శాతం పోస్టులు ప్రత్యేకంగా కేటాయించి మిగిలిన డెబ్బై శాతం పోస్టుల్లో బీఈడి, డిఈడి అభ్యర్థులకు అర్హులని పేర్కొన్నారు. ముందుగా రిలీజ్ చేసిన సెలక్షన్ లిస్టులో ఉన్న సుమారు రెండు వేల మూడు వందల మందికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. దీంతో వారికి ఉద్యోగాలు రాకుండా పోయాయి. దీనిపై కోర్టులో ఏండ్ల నుంచి కేసు నడిచింది. ఏపీలో ఇలాంటి బాధ్యతలే ఉండగా వారికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తున్నారు. దీన్ని ఉదాహరిస్తూ తెలంగాణలోనూ అమలు చేయాలని హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సర్కారు రాష్ట్రంలో dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు న్యాయం చేయాలని నిర్ణయించింది. అప్పట్లో సుమారు రెండు వేల మూడు వందల మంది ఉండగా వారిలో చాలామందికి వివిధ ఉద్యోగాలు వచ్చి చేరిపోయారు. ప్రస్తుతం పదిహేను వందల మంది వరకు ఉంటారని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఎంటీఎస్ కింద నెలకు సుమారు ముప్పై తొమ్మిది వేల జీతం వచ్చే అవకాశం ఉంది. త్వరలో గైడ్లైన్స్ రూపొందించి వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వనున్నారు. ఎంటీఎస్ అమలు చేయాలని సర్కారు తీసుకున్న నిర్ణయం పట్ల సెక్రటేరియట్లోని మీడియా సెంటర్ వద్ద dsc రెండు వేల ఎనిమిది అభ్యర్థులు సంబరాలు చేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రులకు కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్, జూన్ ముప్పైన డిఏఓ పరీక్ష అంటూ రెండు పరీక్ష తేదీలను tspsc ప్రకటించడం జరిగింది. జూన్ ఇరవై నాలుగున హాస్టల్ వెల్ఫేర్, జూన్ ముప్పైన డిఏఓ పరీక్ష తేదీలను ప్రకటించడం జరిగింది. tspsc రెండు నోటిఫికేషన్లకు సంబంధించిన పరీక్షా తేదీలను ప్రకటించింది. Hostel welfare division accounts officer పరీక్షా తేదీలను మంగళవారం ప్రకటించడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖల్లోని హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలకు జూన్ ఇరవై నాలుగున, అలాగే డిఏఓ పరీక్షను జూన్ ముప్పైన నిర్వహిస్తున్నట్లు తెలపడం జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో నాలుగు వేల మూడు వందల యాభై ఆరు అధ్యాపక పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అంటూ మరొక వార్తనైతే చూస్తున్నాం. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకం, నోటిఫికేషన్ జారీ, పదహారున వాకిన్ ఇంటర్వ్యూలు, నాణ్యమైన విద్య లక్ష్యంగా అన్న మంత్రి దామోదర రాజనరసింహ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇక పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే ప్రొఫెసర్లు నాలుగు వందల తొంభై ఎనిమిది, అసోసియేట్ ప్రొఫెసర్స్ ఏడు వందల ఎనభై నాలుగు సారీ ఏడు వందల ఎనభై ఆరు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పద్నాలుగు వందల యాభై తొమ్మిది, సీనియర్ రెసిడెంట్స్ పన్నెండు వందల ఒకటి, ట్యూటర్స్ నాలుగు వందల పన్నెండు. వారికి సంబంధించిన జీతాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పతంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అంటూ ఒక వార్త చూస్తున్నాం. ప్రముఖ తెలుగు కవి రచయిత అయినటువంటి పతంజలి శాస్త్రికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే ప్రదానం చేయడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బిట్టు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డీఎస్సీకి ముందు tet నిర్వహించండి, లేకుంటే ఏడు లక్షల మంది అభ్యర్థులు నష్టపోతారు, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో dsc నిర్వహణకు ముందు tet నిర్వహించాలని మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. లేకుంటే ఏడు లక్షల మందికి పైగా అభ్యర్థులు డీఎస్సీకి దరఖాస్తు చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి మంగళవారం హరీష్ రావు లేఖ రాయడం జరిగింది. డీఎస్సీకి ముందు tet నిర్వహించాలని, లేకపోతే ఏడు లక్షల మంది అభ్యర్థులు నష్టపోతారని మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉచితంగా ఆధార్ అప్డేట్కు గడువు పెంపు. ఆధార్ వివరాలను ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి గడువును జూన్ పద్నాలుగు వరకు పొడిగించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. తొలుత ఈ గడువు మార్చి పద్నాలుగు వరకు ఉండగా దాన్ని పొడిగించినట్లు తెలిపింది. మై ఆధార్ పోర్టల్లో ఉచితంగా వివరాలను నమోదు చేసుకోవచ్చని పేర్కొంది. అదే ఆధార్ కేంద్రాలకు వెళ్ళి వివరాలను అప్డేట్ చేసుకోవాలంటే యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఉచితంగా ఆధార్ అప్డేట్కు జూన్ పద్నాలుగు వరకు గడువునైతే పొడిగించడం జరిగింది కేంద్రం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అధికారికంగా తెలంగాణ విమోచనం గెజిట్ జారీ చేసిన కేంద్రం అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. తెలంగాణ విమోచనాన్ని సెప్టెంబర్ పదిహేడున అధికారికంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు మంగళవారం కేంద్రం గెజిట్ జారీ చేసింది. ఈ ఏడాది నుంచే ఉత్తర్వులు అమలు కానున్నాయి. తెలంగాణ విమోచనంలో మాజీ ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్, రామ్జీ గౌడ్, కుమ్రం భీం, తగ్జేల్ ఖాన్ కీలక పాత్ర పోషించారు.
అధికారికంగా దీనిని జరపాలని ఎంతో కాలంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుండగా తాజాగా కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ గెజిట్పై బీజేపీ రాష్ట్ర నేతలు, తెలంగాణ ఉద్యమకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని మోదీ, హోంమంత్రి Amit Shah, B J P national president J P నడ్డాకు నేతలు thank you చెప్పడం జరిగింది. ఇది అధికారికంగా తెలంగాణ విమోచన దినాన్ని జరుపుకోవచ్చని కేంద్రం గెజిట్ విడుదల చేయడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన వివిధ న్యూస్ పేపర్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.